ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో జన్మరాశిని బట్టి కానీ లేదంటే మీ యొక్క నామరాశిని బట్టి కానీ ఈ యొక్క వృశ్చిక రాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ధనయోగాన్ని లేదా రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి ఎటువంటి నియమాలను పాటించాలి, ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మీకు ఎటువంటి అననుకూల ఎటువంటి సానుకూల ప్రభావాలు అనేవి మీ జీవితంపై చూపబడుతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, దానితో పాటు మీకు రాహు కేతువు గురుబలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎన్నెన్నో ఇబ్బందులు చెందినటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఫోన్ ద్వారానే గురువుగారు అయితే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకు ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, ప్రేమికల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి పరిష్కారాన్ని మనకు వితిన్ 24 అవర్స్లోనే ఒక రిజల్ట్ వచ్చేలాగా మనకు అయితే గురువుగారు తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి. ఇప్పుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడు మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మొదటి నుండే శనీశ్వరుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క 5వ స్థానంలో శని సంచారం వల్ల మీకు ఒక మంచి రిలీఫ్ అనేది మీ యొక్క జీవితంలో ఉంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 2023 జనవరి నుండి అర్ధాష్టమ శని వల్ల మీరు ఎన్నో ఇబ్బందులు గురికవుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 2023 సంవత్సరం నుండి అంటే దాదాపుగా 2 సంవత్సరాల నుండి 100% కష్టపడితే మీకు 50% ఫలితాలు అందుకోవడం, మీరు 100% కష్టపడితే 50% ఫలితం రావడం, మీకు ఉన్నటువంటి నిరాశ నిస్పృహలు, మీకు జీవితం మీద విరక్తి రావడం, కుటుంబంలో కలహాలు, అనారోగ్య సమస్యలు, ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందులు, ఇలా ఈ 2023 సంవత్సరం నుండి మీరు బాధపడుతూనే, ఎందుకంటే అర్ధాష్టమ శని వల్ల మీరు ఇటువంటి ఇబ్బందులను అన్నిటినీ కూడా ఎదుర్కొంటూ వచ్చారు. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అన్నిటికీ కూడా చెక్ పెట్టే సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఆ ఇబ్బందులు అన్నీ కూడా మబ్బులు వీడినట్టుగా విడిపోయేటువంటి అవకాశం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కలగబోతుంది. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం అనేది తొలగిపోయింది. దీనివల్ల మీ జీవితంలో ఒక మంచి రిలీఫ్ అనేది కలగబోతుంది. కేవలం 5వ స్థానంలో శని సంచారం ఏమి చేస్తుంది అంటే కొత్తగా పెళ్ళైనటువంటి ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కొంత ఆలస్యం అనేది చేస్తుందండి. అది కూడా సంతాన విషయంలో మీకు చిన్నపాటి ఆలస్యం అనేది జరుగుతుంది. లేదంటే సంతానానికి సంబంధించి చిన్న చిన్న చికాకులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అది ఏ విధంగా అంటే మీ యొక్క సంతాన విషయంలో ఉద్యోగాలు చేసేటటువంటి వారికి వారి యొక్క ప్రాబ్లమ్స్ కానీ వారి యొక్క ఎదుగుదలలో మీకు చిన్న చిన్న సంఘటనలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పంచమ శని దోషం వల్ల మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. స్వామివారి గుడి దగ్గర ప్రదక్షిణలు చేయండి. అలా కాదు మాకు వెళ్ళడం వీలు కాదు అనుకున్న వారికి శనివారం రోజున హనుమంతుని యొక్క చిత్రపటానికి నువ్వుల నూనెలో కొంచెం గంగా సింధూరం కలిపి స్వామివారికి బొట్లు పెట్టి స్వామివారిని అలంకరించి తమలపాకులతో స్వామివారిని పూజించుకోండి. మీకు మీ జీవితంలో ఈ యొక్క పంచమ శని దోషం అనేది తొలగిపోతుంది. అది కూడా దానితో పాటు మీకు వీలైతే శనివారం రోజు నువ్వుల ఉండలు, నువ్వుల చిక్కీలు ఇవన్నీ ఉంటాయి కదండి. మీ యొక్క సంతాన పేరుతో పేదలకు కానీ వృద్ధులకు కానీ లేదంటే గుడి ప్రాంగణాల్లో ఉంటారు కదండి, వారికి ఈ యొక్క నువ్వుల జోడీలు కానీ నువ్వుల చెక్కలను కానీ ఎవరికైనా పంచిపెట్టండి. మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ చిన్నపాటి పరిహారాన్ని పాటించడం వల్ల మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి పంచమ స్థానంలో శని ఇచ్చేటువంటి ప్రభావాలకు ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించండి, సరిపోతుంది. దాని వలన ఖచ్చితంగా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను చూడగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఒక కొత్త సమస్య మీ యొక్క జీవితంలో ఎదురవబోతుంది. అది ఏమిటి అంటే అర్ధాష్టమ రాహు దోషం అనేది మీకు ప్రారంభమవుతుంది. ఎందుకంటే రాహువు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అర్ధాష్టమ శని దోషం తొలగిపోయింది. ఇప్పుడు ఈ అర్ధాష్టమ రాహు దోషం ఏంటి అని మీరు భయపడడం అవసరం లేదు. ఎందుకంటే అర్ధాష్టమ శని అనేది ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది మీకు క్రియేట్ చేస్తుంది. అర్ధాష్టమ రాహు దోషం ఏమి చేస్తుందంటే కేవలం మీ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఇబ్బందులను కలుగజేస్తుంది. అంటే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారు ఏదైనా ఒక ప్రాపర్టీని కొనాలన్నా, ఏదైనా ఒక ప్రాపర్టీని అమ్మాలన్నా చిన్న చిన్న సమస్యలు అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఏదైనా భూమి, స్థలము, పొలము, ఇల్లు, ఇలా ఏదైనా అపార్ట్మెంట్లు ఇలా ఏవైనా కొనుక్కోవాలంటే వాటిలో చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటాయి. మీరు ఇటువంటి వాటిని అమ్మాలన్నా వాటికి మంచి రేటు అనేది పలకదు. కాబట్టి ఈ యొక్క అర్ధాష్టమ రాహు దోషం వల్ల ఇటువంటి సమస్యలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అదేవిధంగా ఈ యొక్క దోషం వల్ల మీ యొక్క హయ్యర్ స్టడీస్కి కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలన్నా కొంచెం డిలే అవుతారు. ఈ యొక్క అర్ధాష్టమ యొక్క రాహు దోషాన్ని తొలగించుకోవాలి అంటే ఏం చెయ్యాలి అంటే, అసలు గృహయోగం కలగాలి అంటే ఏం చేయాలి, హయ్యర్ ఎడ్యుకేషన్ యోగం కలగాలి అంటే ఏం చేయాలి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క అర్ధాష్టమ రాహు దోషం పూర్తిగా తొలగిపోవాలి అంటే ఆదివారం రోజు దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఆదివారం రోజు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల మధ్యలో 4 నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. ఎట్లా అంటే అండి, ఆ నిమ్మకాయలన్నీ కూడా పిండేసి దాన్ని వెనక్కి తిప్పి నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోండి. ఇలా ఆదివారం రాహుకాలంలో నిమ్మ దీపాలను వెలిగించుకుంటే ఈ అర్ధాష్టమ రాహు దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా నిమ్మ దీపాలను వెలిగించుకోవడం వీలు కాని వారు సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతకు ఆదివారం రోజు ముల్లంగిని తినిపిస్తూ ఉండండి. లేదంటే ఇది కూడా వీలు కుదరదు అనుకున్న వారికి ఆదివారం నాడు శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి. అర్ధాష్టమ రాహుదోషం అనేది ఖచ్చితంగా పూర్తిగా తొలగిపోతుంది. మీకు ఇక అన్నిటిలో కూడా అన్ని వీలుగా అద్భుతంగా మారుతాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కేతువు యొక్క గ్రహచారం అనేది బ్రహ్మాండంగా ఉందనే చెప్పుకోవాలి. మే 18వ తేదీ నుండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కేతువు 10వ స్థానంలో సంచారం అనేది జరుగుతుంది. దీనివల్ల మీ యొక్క జీవితంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క కెరియర్లో ఒకేసారి టాప్ లెవెల్కి చేరడం అనేది జరుగుతుంది. మీరు చూస్తూ ఉండగానే ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీ యొక్క కెరియర్ పరంగా టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు రావడం, లేదంటే మీ యొక్క కెరియర్ పరంగా మీ యొక్క వ్యాపార పరంగా టాప్ లెవెల్కి చేరడం, మీ యొక్క కెరియర్ ఎక్స్పెక్టేషన్స్లో టాప్ లెవెల్లో ఉంటారు. అబ్రాడ్ యోగం కూడా ఉంది. ఎందుకంటే కేతువు 10వ స్థానంలో సంచారం జరగడం వల్ల మీకు అద్భుతమైనటువంటి కెరియర్ పరంగా మంచి లాభాలను పొందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళి ఎవరైతే ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో, ఎవరైతే చదువు చదవాలనుకుంటున్నారో ఇటువంటి వారి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి యోగం కలిగి ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి అనుకూల ప్రభావాలు అన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కేతువు 10వ స్థానంలో సంచరించడం వల్ల మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోబోతున్నారు. అది కూడా వృత్తిపరంగా, వ్యాపార పరంగా, మీ యొక్క ఉద్యోగ పరంగా మంచి అవకాశాలు మీకు దక్కబోతున్నాయి. దీనికి సంబంధించి మీరు ఎటువంటి పరిహారాలను పాటించనవసరం లేదు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే గురువు 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. అష్టమ గురుదోషం అనేది మీకు కలగనుంది. మే 18వ ఈ దోషం మీకు చూపిస్తుంది. ఇక అదేవిధంగా అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు గురువు అతి సంచారం వలన భాగ్యస్థానంలో సంచరించడం వల్ల మీకు ఆ సమయంలో గురుదోషం చాలా అద్భుతంగా ఉంటుంది. తరువాత మళ్ళీ డిసెంబర్ 6 నుండి సంవత్సరం చివరి వరకు మళ్ళీ అష్టమ గురుదోషం యథావిధిగా మీకు సంచారం అనేది జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురువు ఫేవరబుల్గా లేరు. కాబట్టి ఈ యొక్క అష్టమ గురు దోషం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది అంటే ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే మీ యొక్క ఎక్స్పెక్టేషన్కు మించినటువంటి ఆదాయ మార్గాలకు తగినటువంటి ఖర్చులు అనేవి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క అష్టమ గురు దోషం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క ఫ్యామిలీ లైఫ్లో కానీ లేదంటే మీ యొక్క శాలరీ విధంగా కానీ వీటి వల్ల కలిగేటువంటి చికాకులను మీరు దూరం చేసుకోవాలి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ యొక్క నూతన సంవత్సరంలో నెలకు ఒక్కసారి గురువారం రోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో కేజీ బావు శనగలు తీసుకొని పసుపు వస్త్రంలో మూట కట్టి గుడిలో ఉన్నటువంటి పంతుల గారికి దానంగా ఇవ్వాలి. కాబట్టి ఈ యొక్క గురువారం రోజు శనగలను దానం ఇచ్చుకుంటే మీ యొక్క అష్టమ గురుదోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. లేదంటే ఈ శనగలను ఎవరూ దానం తీసుకోవటం లేదు అనుకునే వారికి ఈ యొక్క శనగలను ముందు పూటే నానపెట్టి తెల్లారిన తర్వాత ఆ సమయంలో కొంచెం ఒక చిటికెడు పసుపు కలికి గోమాతకు ఆహారంగా తినిపించండి. అష్టమ గురుదోషం అనేది తొలగిపోతుంది. లేదంటే గురువారం రోజు శివలింగానికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసినా కూడా అది కూడా సాయంత్రం సమయంలో 5:15 నుండి 5:45 మధ్యలో ఇది పాటిస్తే కనుక మీకు అష్టమ గురుదోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి, రాజయోగం కలుగుతుంది, మంచి అద్భుతమైనటువంటి ఆర్థిక ఫలితాలను మీరు అందుకోగలుగుతారు, ధనయోగం ఖచ్చితంగా కలుగుతుంది. ఒకటి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ గురువుకు సంబంధించినటువంటి పరిహారాన్ని అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5 మధ్యలో మీరు దీన్ని పాటించినటువంటి అవసరం లేదు ఆ సమయంలోనే. ఎందుకంటే గురువు యొక్క అతి సంచారం వల్ల మీకు ఆకస్మిక ధనలాభం అనేది ఆ సమయంలో కలుగుతుంది, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూడగలుగుతారు, ఊహించని అద్భుతాలను చూస్తారు, మీ యొక్క కుటుంబ జీవితము బాగుంటుంది. కాబట్టి ఆ సమయంలో గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు చేయవలసిన లేదు. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి మీకు మంచి రిలీఫ్ వచ్చినా కానీ 5వ స్థానంలో శని ఫేవర్గా లేడు, అదేవిధంగా 4వ స్థానంలో రాహువు ఫేవర్గా లేడు. సంవత్సరం అంతా కూడా గురుబలం కూడా తక్కువ ఉంది. ఒక కేతువే అనుకూలమైనటువంటి గ్రహంగా మీకు ఉంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో కేతువు యొక్క ప్రభావంతో 25% మంచి అద్భుతాలను చూడగలుగుతారు. అదేవిధంగా మిగిలిన 75% కూడా మంచి ఫలితాలను అందుకోవడానికి ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే సరిపోతుంది.
పోతుందండి. అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. ధనయోగాన్ని, రాజయోగాన్ని ఖచ్చితంగా అందిపించుకుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఏ విధంగా గడవబోతుంది అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.